ఆసుపత్రులపైన, అందులో పనిచేసే డాక్టర్లు, వైద్య సిబ్బందిపైన దాడులు జరగడం ఇటీవలి కాలంలో పరిపాటిగా మారింది. ఈ నేపథ్యంలో kolkata సంఘటనకు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన పెల్లుబికింది. రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వారు ఈ దారుణాన్ని ఖండించారు.
हमारी तीन मुख्य मांगे हैं। पहली तो ये कि सीबीआई फास्ट ट्रैक पे जांच हो, क्योंकि स्टेट गवर्नमेंट की जो जांच है वो बहुत बायस्ड है। दो से तीन लोगों ने ये काम किया है। ये गैंग रेप मर्डर का मामला है, निर्भया पार्ट टू है।
ऐसा आज तक के कभी डॉक्टरी के इतिहास में इंडिया में कहीं नहीं हुआ कि किसी ऑन ड्यूटी डॉक्टर का रेप हुआ और मर्डर हुआ। हैरानी की बात है कि अभी तक जो मृतक है और मृतक का परिवार है उसको कोई भी कंपनसेशन अनाउंस नहीं करा गया। कहीं बाढ़ आती है, कहीं आग लग जाती है, तुरंत कंपनसेशन अनाउंस हो जाता है। यहाँ पे कुछ अनाउंस नहीं हुआ।
Kolkata యువ డాక్టర్ హత్యాచార ఘటనను నిరసిస్తూ దేశవ్యాప్తంగా డాక్టర్లు ఆందోళన చేపట్టారు. ఆసుపత్రులను సేఫ్ జోన్గా ప్రకటించాలని, వైద్యుల భద్రత కోసం కేంద్రం చట్టం తేవాలని డిమాండ్ చేశారు. డాక్టర్ల సమ్మె కారణంగా అనేక ఆసుపత్రుల్లో ఆపరేషన్లు నిలిచిపోయాయి. ఎటు చూసినా ఓపీ విభాగాల్లో రోగులు బారులు తీరి నిలబడ్డం కనిపించింది. ఈ నేపథ్యంలో నిరసనలకు తలొగ్గి R G Kar medical college principal Sandip Ghosh రాజీనామా చేశారు. ఈ సంఘటనలో డాక్టర్లను కించపరిచారన్న ఆరోపణలను సందీప్ ఘోష్ ఎదుర్కొన్నారు. ఇదిలా ఉంటే రాజీనామా చేసిన ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఎక్కడా పనిచేయకుండా ఇంట్లో కూర్చోవాలని కలకత్తా హైకోర్టు అక్షింతలు వేసింది. మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ సుదీర్ఘ సెలవుపై వెళ్లాలని ఆదేశించింది.
निर्ममता बनर्जी से कुछ सवाल पूछे जाने आवश्यक हैं और इसलिए आवश्यक हैं क्योंकि पश्चिम बंगाल और भारत की जनता को, हर महिला को, हर बहन को यह हक है वो ये जाने कि जब ममता बनर्जी या कहें निर्ममता बनर्जी को पीड़िता के परिवार के साथ खड़ा होना था तो वो किसको बचाने की साजिश रच रही थी।
Kolkata వైద్యురాలి హత్యాచార ఘటనను నిరసిస్తూ దేశవ్యాప్తంగా అత్యవసర సేవలు మినహా విధులను బహిష్కరిస్తున్నట్టు Federation of Resident Doctors Association ఫోర్డా ప్రకటించింది. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాకు లేఖ రాసింది. Kolkata ఘటనను చరిత్రలో దారుణ ఘటనగా ఫోర్డా పేర్కొంది. డ్యూటీలో ఉన్న వైద్యురాలి మాన ప్రాణాలను కాపాడలేని rg kar medical college senior అధికారులు రాజీనామా చేయాలని డిమాండ్ చేసింది.
నిరసనలు చేస్తున్న వైద్యులపై భవిష్యత్తులో ఎటువంటి చర్యలు తీసుకోబోమని, అలాగే కేసుకు సంబంధించి సత్వర చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వాలని డాక్టర్ల అసోసియేషన్ కోరింది. అంతేకాదు, వైద్యుల భద్రత కోసం కేంద్రం వెంటనే సెక్యూరిటీ ప్రోటోకాల్ను అమలు చేయాలని డిమాండ్ చేసింది. డాక్టర్ల సమ్మె కారణంగా ఢిల్లీ ఎయిమ్స్లో రోజువారీ ఆపరేషన్లు ఎనభై ఐదు శాతం తగ్గాయి. కొత్త అడ్మిషన్లు ముప్పై ఐదు శాతం తగ్గాయి. కాగా వైద్యులపై దాడులు, హింసను అరికట్టడానికి ఆసుపత్రులను సేఫ్ జోన్లుగా ప్రకటించాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కేంద్ర మంత్రి జేపీ నడ్డాకు లేఖ రాసింది. దేశవ్యాప్తంగా ఇరవై ఐదు రాష్ట్రాలు డాక్టర్లపై దాడులు నిరోధించడానికి ప్రత్యేక చట్టాలు చేశాయని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పేర్కొంది.
इसका कारण है मेरा बदनामी हो रहा है, मेरा बदनामी हो रहा है सोशल मीडिया में, मेरा मुख मेरा मुख पे कुछ भी बोली जा रहा है, इसके कारण से। और एक ये जो लड़की का डेथ हुआ डॉक्टर, ये ये लड़की मेरा लड़की जैसा है, एक पेरेंट्स होने का नाते मैं रेजिग्नेशन देना सोचता हूँ, इसलिए मैं रेजिग्नेशन दे रहा हूँ। मेंटली मैं I don't like that this should happen to anyone in future. लेकिन मैंने उसको बचाने का कोशिश तो पूरी किया, लेकिन हमारा जो डिपार्टमेंट है, हमारा डिपार्टमेंट चेस्ट डिपार्टमेंट में उसका डेथ हो गया, तो it's really unavoidable, that's why I resign.
అయితే క్షేత్రస్థాయిలో ఈ చట్టాలు క్రియాశీలకంగా లేవని ఐఎంఏ ఆవేదన వ్యక్తం చేసింది. డాక్టర్ల భద్రతకు సంబంధించి కేంద్రం ప్రత్యేక చట్టం చేయకపోవడం కూడా ఒక కారణమని జేపీ నడ్డాకు రాసిన లేఖలో ఐఎంఏ వివరించింది. kolkata దారుణ సంఘటనపై జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎన్హెచ్ఆర్సీ సుమోటో విచారణ చేపట్టనున్నట్లు ప్రకటించింది. మహిళా డాక్టర్ అత్యాచారానికి సంబంధించి మీడియాలో వచ్చిన కథనాలను ఆధారంగా చేసుకుని ఎన్హెచ్ఆర్సీ స్పందించింది.
రెండు వారాల్లోగా సమగ్ర నివేదిక అందజేయాలని పశ్చిమ బెంగాల్ డీజీపీ, చీఫ్ సెక్రటరీలను ఎన్హెచ్ఆర్సీ ఆదేశించింది. ఇదిలా ఉంటే kolkata దారుణానికి నిరసనగా హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో డాక్టర్లు నిరసన చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమానికి తెలంగాణ మంత్రి సీతక్క సంఘీభావం ప్రకటించారు. ఇప్పుడిప్పుడే మహిళలు చదువుకొని బయటి ప్రపంచంలోకి వస్తున్నారు. kolkata లాంటి సంఘటనలు సమాజాన్ని మధ్యయుగాలకు తీసుకువెళ్తోందన్నారు. డాక్టర్లకు తెలంగాణ ప్రభుత్వం అండగా నిలబడుతుందన్నారు మంత్రి సీతక్క.
అయినా డే అయినా సింగిల్ ఉమెన్ ఉన్నా ఇట్లా అట్రాసిటీ చేస్తాం, చంపేస్తాం అనేటువంటి ధోరణి అనేది మనల్ని మళ్ళీ వెనుక పంపించే పరిస్థితి వస్తుంది. మరి అక్కడ ప్రభుత్వం కూడా మమతా బెనర్జీ గారు స్పందించినట్టుగా కూడా మా దృష్టికి వచ్చింది. తప్పకుండా మరి మా మా పార్టీ పరంగా కూడా దేశవ్యాప్తంగా మద్దతుగా పాల్గొంటా ఉన్నారు. వారి కుటుంబానికి అన్ని రకాలుగా న్యాయం జరగాలని మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా భద్రత అనేది చాలా ఇంపార్టెంట్ గా, ఎందుకంటే పని ప్రదేశాల్లో భద్రత లేకుంటే ఎవరు కూడా మనసు పెట్టి పని చేయలేరు. ఎప్పుడూ భయం భయంగా భయం భయంగా పని చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. సో అట్లాంటిది రాకుండా ఖచ్చితంగా మేము కూడా రాబోయే కాలంలో ఇక్కడ కొన్ని సంఘటనలు జరిగినాయి, వాటి పట్ల కానీ జరగకుండా నివారణ కోసం కానీ అన్ని యాక్షన్ ప్లాన్స్ రెడీ చేస్తాము. రాబోయే కాలంలో మీ అందరి యొక్క సహాయ సహకారాలతో మహిళల్ని రక్షించుకోవడం, మహిళల్ని భద్రత కల్పించడం, మహిళలకు మరి గౌరవించడం, ఇదందరి మనందరి బాధ్యతగా, ఈ సొసైటీ బాధ్యతగా మనం ముందుకెళ్దామని తెలియజేస్తాము.
ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ మహిళల విషయంలో మగవారి ఆలోచన దృక్పథం మారాలన్నారు. అవసరమైతే మహిళల భద్రత కోసం కఠినమైన చట్టాలు అమలు చేస్తామన్నారు. సమాజానికి ఆరోగ్యాన్ని అందించే డాక్టర్ల భద్రత అందరి బాధ్యత అన్నారు. మహిళలకు పని ప్రదేశాల్లో భద్రతపై ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన సమయం వచ్చిందన్నారు మంత్రి సీతక్క.